జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you, thank you all. ఈరోజు ఈరోజు అరకు వ్యాలీలో జరుగుతున్నటువంటి రా కదలిరా బహిరంగ సభ చూస్తూ ఉంటే ఆకాశం చిట్లిందా, భూమి ఈనిందా అనే విధంగా ఉంది. కానీ విని లేని రీతిన ఎప్పుడు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో పసుపు జెండాలు కలకలలాడుతున్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ బద్దలయ్యే విధంగా ఉంది అని ఇందు మూలంగా మీ అందరినీ తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, సమయం లేదు, మనకు ఉన్నది ఎనభై రోజులు మాత్రమే. ఎనభై రోజుల్లో మీ యొక్క పౌరుషం, పట్టుదల చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం రావడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని ఈ సభ నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ నాలుగున్నర సంవత్సరంలో ఈ సైకో ముఖ్యమంత్రి పరిపాలన మీరు చూశారు. ఆయన ఈ సైకో ముఖ్యమంత్రి అధికారంలో రాకముందు ఆయన ప్రతిపక్షంలో ఉండగా గిరిజనులకు ఉద్ధరిస్తాను, గిరిజనుల జీవన ప్రమాణాలు పెంచుతున్నాను పెంచుతానని ఆయన ఎన్నో వరాలు గుప్పించారు. నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి గిరిజనులకు పెన్షన్ ఇస్తానన్నాడు, మూడు వేలు పెన్షన్ ఇస్తానన్నాడు. నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి అనేక మంది మీరున్నారు, పెన్షన్ ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను.
ప్రతి ఒక్కరికి గిరిజనులకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తానన్నాడు. ఒక్క ఇల్లు అయినా మన గిరిజన సోదరులకి ఒక్క ఇల్లు అయినా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను. అలాగే జాబ్ క్యాలెండర్ ద్వారా గిరిజనులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఆయన ఒక్క ఉద్యోగమైనా ఇచ్చాడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి అని అడుగుతా ఉన్నాను. జాబ్ లేని క్యాలెండర్ రిలీజ్ చేసి సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇంతమంది ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చానని సిగ్గు లేకుండా మాట్లాడుతున్న పరిస్థితి వల్ల మనం చూస్తా ఉన్నాం. జియో నెంబర్ త్రీ విషయంలో, జియో నెంబర్ త్రీ అది మన గిరిజన యువత యొక్క భవిష్యత్. అలాంటి జియో నెంబర్ త్రీ కొట్టివేసినప్పుడు కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయాలని దుస్థితిలో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక పక్క గిరిజనుల పక్షపాతి, గిరిజనుల కోసం ఉద్ధరిస్తున్నానని చెప్తున్నా ఈ ముఖ్యమంత్రి, గిరిజన యువత కోసం నువ్వు ఏం చేసావని ఇలా అడుగుతా ఉన్నాను. గిరిజనులకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, సుమారు సంక్షేమ పథకాలు నిర్వీర్యం చేసి మానవ గిరిజ ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా మన గిరిజనులకు అందుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మారినప్పుడు ఆ సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేసినట్టు నిర్వీర్యం చేసి గిరిజనులకు ద్రోహం చేసింది నువ్వు కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు గిరిజన బిడ్డలకు కానీ, గిరిజనుల రైతులకు కానీ, మా గిరిజన ప్రాంతానికి కానీ నువ్వు చేసింది ఏమీ లేదు, జీరో అని ఇలా నేను చెప్తా ఉన్నాను. గిరిజన ప్రాంతం కోసం, గిరిజన అభివృద్ధి కోసం కనీసం పట్టించుకోలేదు నువ్వు.
కనబడతాయి కదా, చేత్తో పట్టుకుంటే ఏం అర్థమవుతుంది?
కాబట్టి
దొరగారు స్క్రిప్ట్ ఇచ్చాం, అన్ని కనపడతాయి, మాట్లాడచ్చు.
తెలుగుదేశం ప్రభుత్వం ఇది బడుగు బడ బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి ప్రభుత్వం. ఈ పార్టీ మన పార్టీ, బడుగు బల బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు మన గిరిజన ప్రాంతం ఏ విధంగా ఉండేదో ఒక్కసారి మనం ఊహించుకోవాలి. మన గిరిజన ప్రజల యొక్క జీవన పరిస్థితి ఏ రకంగా ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి.
తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించక మునుపు
తీసేయాలి ముందు అది వెనక తలకాయ.
మన గిరిజనులు జీవన ప్రమాణం దయనీయంగా ఉండేది, అత్యంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి, ఒక్క ఒక్క అభివృద్ధి కూడా లేని పరిస్థితి. అభివృద్ధి అంటే అందరినీ ద్రాక్షగా ఉన్నటువంటి పరిస్థితిలో
రోడ్ రోడ్ ఉంది అక్కడ, ఇంకా కింద రోడ్ రోడ్ ఉంది.
మన స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టి మనకు కడుపు నిండా అన్నం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే, మనం ఈరోజు ఈ మాత్రం అభివృద్ధి చెందామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు చొరవ. ఒకప్పుడు మన ప్రాంతంలో పాఠశాలలు ఉండేది కాదు, కరెంట్ ఉండేది కాదు, కనీస మౌలిక సదుపాయాలు ఉండేది కాదు, మనకు ఉండడానికి ఇల్లు కూడా ఉండేది కాదు.
మనిషి ప్రశాంతంగా ఉంటేనే రా బాబు మాట్లాడగలడు.
కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో, ఎప్పుడైతే స్వర్గీయ నందమూరి రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుండి మన గిరిజన మన గిరిజన ప్రాంతంలో అభివృద్ధి అనేది తెలిసింది.
డబ్బులు టెన్షన్లో వీళ్ళందరికీ భోజనాలు ఎలాగెట్టాలి అమ్మని వచ్చాడు.
మన గిరిజనులకు కడుపు నిండా అన్నం దొరికింది, మనకు కట్టుకోవడానికి ఇల్లులు ఇచ్చారు, మనకు రోడ్లు ఇచ్చారు. ఈరోజు ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ మారుమూల ప్రాంతం వెళ్ళినా మనకు బ్రహ్మాండమైన రోడ్లు కనబడుతున్నాయి, మనకు ఇల్లులు కనబడుతున్నాయి, మనకు సీసీ రోడ్లు కనబడుతున్నాయి. అంటే అది తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయం. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ ఈరోజు ఈ ప్రభుత్వం ఈ సైకో ముఖ్యమంత్రి మన గిరిజనులకు దగా చేశారు, మోసం చేశారు. ఆయనకి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటటువంటి ఎలక్షన్లో మనం సరి తగిన గుణపాఠం చెప్పాలా వద్దా అని అడుగుతా ఉన్నాను మీ అందరికీ. మనకు ఇప్పటికే ఈ ప్రభు నాలుగున్నర సంవత్సరంలో అభివృద్ధిలో మనం ఇరవై నాలుగు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. కాబట్టి ఇక నుండి అయినా మనం చైతన్యం పొందుదాం. రా కదలిరా అనే బహిరంగ సభ ద్వారా మనం చైతన్యం పొందుదాం. మీ అందరికీ.